హైలైట్ దేవుడు చెప్పినటువంటి నీతి నియమాలని ప్రేమని పక్కన పెడితే అలా చేసే వాళ్ళను సైతము వ్యర్థముగా ఆరాధించే వాళ్ళు వేషధారులు అన్నాడు అందుకు ఈ మాట పట్టుకున్నా మూడు రకాలుగా వేషధారులు మనకు కనపడతారు ఇంకా ఇంకా కొన్ని వెరైటీస్ ఉన్నాయి జస్ట్ మచ్చు ఒక మూడు రకాలు చెప్పా స్తోత్రం మూడు రకాలు మొట్టమొదటి రకం ఎవరో చెప్పండి మీరు చెప్పాలి అందరూ వేషధారులు నెంబర్ వన్ ఆడి దగ్గర ఇరవై నాలుగు పెట్టుకొని అవతలోడి దగ్గర ఒకటి అరవై వెతుకుతూ ఉంటాడే వేషధారి నెంబర్ వన్ నెంబర్ టూ కడుపులో దురుద్దేశం పెట్టుకొని పైకి షో మాటలు మాట్లాడతారే ఈజీగా అర్థమైతే ఇట్టు చెబితే వేషధారి నెంబర్ టూ మూడవది ఆచారాలని హైలైట్ చేసి దేవుడిచ్చినటువంటి నీతి నియమాలను తృణీకరించేటువంటి వాళ్ళు దేవుడు చెప్పినటువంటి ప్రేమ కనికరం జాలి మొదలైన వాటిని తిరస్కరించే వాళ్ళు వేషధారులు చేతులు గడుక్కోకుండా తింటున్నారేంటి మీ శిష్యులు అనుకుంటూ వచ్చారు పరిశుద్ధులు చేతులు గడుక్కోకుండా తింటున్నారేందని కొంతమంది కలర్ బట్టలు వేసుకొని కనపడుతున్నారనుకో కొంతమంది అంటారు ఆ చర్చికి పోయే వాళ్ళంతా కలర్ పట్టలేదండి వాళ్ళంతా లోకానుసార్లే అసలు వైట్ అండ్ వైట్ వేయాల ఏమి వేయాలా వైట్ అండ్ వైట్ వేయాలా అసలు ఆ చర్చికి పోయే వాళ్ళంతా కలర్ఫుల్ వేస్తారు అంతా వేషధార్లే అంత లోకాన్సార్లే అవునా మరి ఏది పరి పవిత్రత ఏది పరిశుద్ధత అంటే తెల్లని వస్త్రాలు మాత్రమే కట్టాలి అది పరిశుద్ధత పవిత్రత మరి అట్లయితే పరలోకంలో రంగురంగులు ఉండొద్దు కదా ఓన్లీ వైటే ఉండాలి కదా పరిశుద్ధుల తెల్లని వస్త్రములు అంటే పరిశుద్ధుల నీతి క్రియలు అన్నాడు బైబిల్ గ్రంథంలో ప్రపంచంలో దేవుడు సృష్టించిన రంగులు ఇవన్నీ అయితే దేవుడు చెప్పిన హెచ్చరిక ఏంటంటే లోకానుసారమైన వేషం వేయకుండా పరిశుద్ధులకు తగినట్టుగా మీరు పైకి కనపడే విషయంలో కూడా కొంచెం బ్యాలెన్స్గా ఉండండి అని చెప్పాడు అచ్చంగా వైటే వేసుకోమని చెప్పలా అందుకే అప్పుడప్పుడు నేను కలర్ బట్టల్లో కూడా కనపడతా దేవునికి స్తోత్రం హలో లూయా అర్థమైందా కలర్ బట్టలు కూడా వేసుకోవచ్చు కానీ అతికి వెళ్ళకూడదు తగు మాత్రపు వస్త్రముల చేతనే గాని బంగారములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైన ముత్యములతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారం అని చెప్పుకును స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోండి అన్నాడు తగు మాత్రంగా మనం ఉండొచ్చు అచ్చంగా వైటే వేసినోళ్ళు పరిశుద్ధులు కలర్ వేసిన వాళ్ళంతా లోకానుసార్లు అనుకోకూడదు అది మళ్ళీ వేషధారిన అయింది అంటే ఇప్పుడు కొంతమందికి ఎలా ఉంటుందంటే సైకాలజీ వీళ్ళు వైట్ అండ్ వైట్ వేసుకుంటారు కదా కలర్ వేసుకునే వాళ్ళందరిని పురుగులు చూసినట్టు చూస్తారు నన్ను వెంబడించే వాళ్ళు ఎవరు అట్లాంటి పని చేయొద్దు నీకు ఇంట్రెస్ట్ ఉందా వైట్ వేసుకుంటున్నావు వేసుకో కలర్ వేసుకునే వాళ్ళని పురుగుల్ని చూసినట్టు చూడొద్దు వాళ్ళ శరీరానుసారులు కానీ లోకానుసార్లు అని నువ్వేదో పరిశుద్ధుడి ఇవే పరిశుద్ధురాలు అని ఫీల్ అవ్వద్దు ఎందుకంటే కొన్నిసార్లు తెల్ల బట్టలు కొనుక్కోవడానికి డబ్బులు లేని స్థితిలో కూడా కలర్ బట్టలు వేసుకునే వాళ్ళు ఉన్నారు కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా కొంతమంది స్త్రీలు కలర్ బట్టలు వేసుకునే పరిస్థితి ఉంటుంది వెంటనే ఆవేశంతో ఊగిపోయి వాళ్ళు కలర్ బట్టలు వేసుకున్నారు లోకాన్సర్లు అని వెంటనే సర్టిఫికెట్లు ఇవ్వద్దు ముఖం కొడతాడు ఏసయ్య దాన్ని ఒక ఆచారం చేయొద్దు తెల్ల బట్టే కట్టాలి తెల్ల వస్త్రమే వేయాలని ఒక ఆచారం చేయొద్దు మైండ్ బాగున్న వాళ్ళకి నేను చెప్పేది అర్థమవుద్ది దేవునికి స్తోత్రం నీకు ఇంట్రెస్ట్ ఉందా వేసుకుంటున్నా తెల్ల బట్టలు అంటే ఇష్టం వేసుకున్నాను చిరాకు పుట్టితే కలర్ బట్టలు వేసుకుంటా అయితే ఓవర్ యాక్షన్ చేయకుండా హడావుడి వేయకుండా ఏదో దేవభక్తుడు భక్తి సాధకుడు అంటే దానికి తగ్గ అవతారం కూడా కనపరచాలి కాబట్టి దానికి తగ్గట్టుగా ఉండాలి వేరే వేరే విధంగా వ్యవహరించాను అనుకో అడాగుంటుంది అలాగే స్త్రీలు పురుషులు అందరూ కూడా కానీ కొంతమంది కొన్ని సంఘాలు ఏం చేసినాయి ఆచారం చేసినాయి తెల్లబట్టలే కట్టాలి తెల్లబట్టలే వేయాలి ఆచారం చేసినాయి కొన్ని సంఘాలు ఇక ఈ ఒక్క ఆచారమే కాదు ఇక చాలా ఆచారాలు ఉన్నాయి సంఘాల్లో ఈ ఆచారాలన్నీ ఫాలో అయిన వాళ్ళేమో పరిశుద్ధులు వీటిని ఫాలో అవ్వకపోతేనేమో వాళ్ళు పాపులు అన్నట్టుగా ఒకళ్ళ మీద ఒకళ్ళు అతిశయపడతా ఉంటారు సంఘాలోళ్ళు వాళ్ళు ఒక సంఘం వాళ్ళు ఇంకొక సంఘానట తృణీకరిస్తూ ఉంటారు నేను చెప్తున్నా ముంగమూరి దేవ